డబ్బులు మీద ఆధారపడే వాళ్ళకి డబ్బులు ఉన్నంత కాలం సంతోషం. మనుషుల మీద ఆధారపడే వాళ్ళకి మనుషులు సహాయం చేసినంత కాలమే సంతోషం. హల్లెలూయా. కొంతమంది ఉంటారు, సొంత బలం, నేను ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, నేనే తింటా, నేనే ఉంటా, ఎవడు నాకు సాయం చేయాల్సినది లేదు అని అనుకుంటారు కొంతమంది. కానీ వయస్సు అయినప్పుడు వేరే వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది. ఆధారపడాల్సి వస్తుందా లేదా? అప్పుడు వాళ్ళ యొక్క సంతోషం ఎప్పటి వరకు ఉంటుంది? వాళ్ళలో బలం ఉన్నంత వరకే. కానీ దేవుని బిడ్డలు అలా కాదు. మనం డబ్బుల్ని బట్టి సంతోషంగా కాదు, మనుషుల్ని బట్టి సంతోషంగా కాదు, మనలో ఏదో బలం ఉందని కాదు, దేవుణ్ణి బట్టి మనం సంతోషంగా ఉండాలి. Our happiness doesn't depend on money or people, but on God. మన సంతోషము మనుషుల పైన ఆధారపడలేదు, ఉండలేదు. మరి లేకపోతే డబ్బు పైన ఆధారపడి కాదు, దేవుని పైన ఆధారపడి ఉంటే ఎప్పుడు సంతోషంగా ఉంటాం. ఎందుకు? డబ్బు దేవుడు ఎప్పుడు ఉంటాడు, డబ్బు ఎప్పుడు ఉండదు. ఆరోగ్యం ఒక ఆయన ఈ మధ్య ఇంటర్నెట్లో ఫేమస్ అవుతా ఉన్నాడు. యవ్వనంగా ఉండడానికి, యంగ్గా ఉండడానికి ఎన్నో కోట్లు ఖర్చు పెడుతున్నాడు ఆయన. A man recently saw in net. యవ్వనంగా ఉండడానికి హీస్ ఈటింగ్ డిఫరెంట్ ఫుడ్, రకరకాల ఒక ఆహారం తీసుకుంటున్నాడు, ఎన్నో విటమిన్ల ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాడు. ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు నువ్వు అని అంటే ఏమంటున్నాడు, నేను ఆరోగ్యంగా, యవ్వనంగా, బలంగా ఉండాలి అని. వయసు ఏమో 60 ఏళ్ళు దాటినాయి, కానీ చూడ్డానికి 40 ఏళ్ళు, 35-40 ఏళ్ళ వ్యక్తిలా కనిపిస్తున్నాడు ఆయన. హల్లెలూయా. ఆయన ఏమనుకుంటున్నాడు? నా ఆరోగ్యము, నా యొక్క బలము, నా యొక్క యవ్వనము, నేను తినే ఆహారము, నేను చేసే ఎక్సర్సైజ్, నా ట్రీట్మెంట్ మీద ఉందని. కానీ ఆయన ప్రాణం ఎవరి చేతిలో ఉంది? దేవుడి చేతిలో ఉంది. హల్లెలూయా. Life and death is in the hands of God. జీవ మరణములు దేవుని చేతిలో ఉన్నాయి. మనము డబ్బు ఎక్కువ పోగేసుకొని ఎక్కువ సెక్యూరిటీ పెట్టుకున్నందువలన మనం ఎక్కువ జీవించలేము. లేకపోతే ఆయనలాగా అన్ని రకాల మెడిసిన్స్, మందులు వాడినందువలన ఎక్కువ కాలం మనం జీవించలేము. దేవుడి కృప ఉంటే మాత్రమే జీవించగలుగుతాం. హల్లెలూయా. You will live if there is God's grace on your life. ఆయన కృప నీ జీవము పైన ఉంటే మాత్రమే నువ్వు జీవిస్తావు, నువ్వు జీవించగలుగుతావు. హల్లెలూయా. కాబట్టి మనము మన సంతోషము దేవుని పైన ఉండాలి, దేవుని పైన ఆధారం చేసుకొని ఉండాలి. హల్లెలూయా. ఎందుకనంటే మన ధనం ఉన్నదని ధైర్యపడొద్దు, ధనమున్నదని మనం దగా చెందొద్దు. ఎందుకనంటే ధనము ఎప్పుడు తోడు రాదు, రాదు, రాదు.